కొత్తగా వచ్చిన కేసుల్లో విచిత్రంగా IT ఉద్యోగస్తుల్లో కూడా చాలా కేసులు ఎక్కువ వస్తున్నాయని చెప్పింది. చాలా ఆందోళనకర విషయం ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం డిసెంబర్ ఒకటో తారీఖు గట్టిగానే జరిగింది. చాలా కార్యక్రమాలు జరిపారు ప్రభుత్వ అధికారులు. అయితే చాలామంది గమనించిన అంశం ఏంటంటే ఏపీ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒక విధంగా చెప్పాలంటే భయపెట్టే వ్యాఖ్యలనే చెప్పాలి ఇవి. అంటే ప్రస్తుతం ఎవరైతే టెక్కీస్ ఉన్నారో, IT ఉద్యోగులు ఉన్నారో వాళ్ళలోనే ఎయిడ్స్ వ్యాధి ఎక్కువగా పెరుగుతుంది. దానికి సంబంధించి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఈ పరిణామం ఏదైతే ఉందో ఇది చాలా ఆందోళన కలిగిస్తుందంటూ ఆయన చాలా బాధపడ్డారు. నిజంగానే చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కానీ వీటిని భావించాల్సి ఉంటుంది. ఒకప్పుడు ఎయిడ్స్ వ్యాధి అనేది అంటే నైంటీస్ చివరిలో ముఖ్యంగా ఈ ఎయిడ్స్ వ్యాధి గురించి ఎక్కువగా ప్రచారంలోకి వచ్చినప్పుడు అందరూ భయపడిపోయారు. అలాంటి వ్యాధి ఉన్న వాళ్ళని దగ్గరికి రానిచ్చేవారు కాదు, వాళ్ళని ముట్టుకునేవారు కాదు. అందరూ కూడా ఈ సురక్షితం కాని లైంగిక సంబంధాలు కానీ ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా భయపడేవారు. అలాగే ఈ సూదుల ద్వారా అంటే ఇంజక్షన్ ద్వారా ఎయిడ్స్ వ్యాప్తి జరుగుతుందని కూడా అప్పట్లో ప్రచారం ఎక్కువగా ఉండడంతో, అందులో నిజముందు కూడా ఉండడంతో చాలామంది దానికి సంబంధించిన ఆ జాగ్రత్తలు కూడా తీసుకునేవారు. ఒక విధమైన ప్యానిక్ సిచ్యువేషన్ ఉండేది. ఈ ఎయిడ్స్ వ్యాధికి సంబంధించిన నివారణ ఒక్కటే దారి, నియంత్రణ ఒక్కటే దారి అన్నట్టుగా చాలా సినిమాలు, టీవీ ప్రోగ్రామ్స్, డాక్యుమెంటరీస్ కూడా రూపొందించేవారు. కానీ మీరు సరిగ్గా గమనిస్తే గడిచిన కొంతకాలంగా ఈ ఎయిడ్స్ మీద అంత భయం లేదు ప్రజల్లో అన్నట్టే అనిపిస్తుంది. అంటే ఈ మందుల వల్ల ఈ ఎయిడ్స్ వ్యాధి వచ్చిన వెంటనే చచ్చిపోకపోవడం, దాని జీవిత కాల పరిమితి ఇంకా పెరగడం, ఇలాంటి అంశాల మీద ప్రజల్లో అవగాహన పెరగడంతో ఎయిడ్స్ వ్యాధిని కూడా ఇప్పుడు ఏదైతే షుగర్ వ్యాధి ఉందో అలాగే తీస్తున్నారు. అంటే ఇంతకుముందు షుగర్ వ్యాధి అనగానే ఒకప్పుడు చాలా భయపడిపోయేవారు. కానీ ఇప్పుడు రకరకాల మందులు వచ్చాయి కాబట్టి కొంతకాలం పాటు దీనిని పొడిగించుకోవచ్చు జీవితకాల పరిమితిని. అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇమ్మీడియట్గా చచ్చిపోమనే ఫీలింగ్ అయితే ప్రజల్లోకి వచ్చేయడంతో ఆ షుగర్ నలభై ఏళ్ళు రాగానే ఆ షుగర్ వచ్చేస్తుంది, నలభై ఏళ్ళకి షుగర్ రావడం కామనే కదా అన్నట్టుగా జనం మాట్లాడుతున్నారు కదా. సేమ్ అలాగే ఎయిడ్స్కి సంబంధించి కూడా అలాంటి పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. సొసైటీలో ఆ భయం అనేది పోయిందని అనిపిస్తుంది ఇప్పుడున్న పరిణామాలు చూస్తుంటే అన్నట్టుగానే చాలామంది అభిప్రాయపడతారు. ఇది కరెక్ట్ కాదనేది చాలామంది చెప్తున్నారు.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ఎందుకంటే ఒకప్పుడు విచ్చలవిడిగా ఈ సురక్షితం కాని లైంగిక సంబంధాలు కావచ్చు, లేదా వేరే వేరే కారణాలతో ఈ ఎయిడ్స్ వ్యాధి బాగా ప్రబలిపోయింది. ముఖ్యంగా రోడ్ల మీద, హైవేల మీద ఈ దాబా సెంటర్లు లేకపోతే ఇలాంటివి ఉండేవి కదా, అలాంటి చోట్ల వ్యభిచారం చాలా ఎక్కువగా జరుగుతూ ఉండేది. ఈ లారీ డ్రైవర్లు కావచ్చు, లేదా ఇలా హైవేల మీద వెళ్ళేవాళ్ళు కావచ్చు, దానివల్ల ఎక్కువగా ఒక చోట నుంచి మరో చోట అంటే అక్కడ ఉన్నటువంటి ఆ వేశ్యావృత్తి వలన ఆ ఎయిడ్స్ ఒకరికి సంక్రమించడం, వా లారీ డ్రైవర్లో లేకపోతే ఎక్కువ దూరం ప్రయాణించే వాళ్ళు మరొక చోటకు వెళ్ళి మరొకరితో లైంగిక సంబంధం పెట్టుకోవడంతో అది విపరీతంగా పాకుపోతూ వచ్చింది. కానీ గడిచిన కొంతకాలంగా ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా ఇలాంటివి తగ్గాయి. కానీ ఇప్పుడు IT ఉద్యోగుల్లో పెరుగుతుంది, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇది పెరుగుతుందంటూ ఏదైతే ఈ నాకో అంటారు కదా, ఈ జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఉంటుంది కదా, వాళ్ళు చెప్తున్నటువంటి డేటాను బట్టి పరిస్థితి అయితే ఆందోళనకరంగా ఉందని డైరెక్ట్గా హెల్త్ మినిస్టర్ చెప్పారు. ఈ విలాసవంతమైన జీవితాలు, డ్రగ్స్ అలవాట్లు, ఆ జీవితాన్ని చాలా తేలిగ్గా తీసుకోవడం, ఇలాంటి ధోరణి పెరిగిపోవడంతో ఎయిడ్స్ అంటే భయం పోయింది. ఇది ఎంత ప్రమాదకరమైనది అర్థం కావట్లేదు, చాలా ఆందోళనకర కర పరిమి పరిస్థితి ఇదంటూ ఆయన బాధపడ్డారు. రెండు వేల ముప్పై వరకు ఖచ్చితంగా ఎయిడ్స్ లేని సొసైటీని రూపొందించడం ఒక టార్గెట్గా పెట్టుకున్నాము. నిజం చెప్పాలంటే నియంత్రణ కూడా పెరుగుతుంది. ఒకప్పుడుతో చూస్తుంటే ఇప్పుడు కొంచెం ఎయిడ్స్ రేట్ పెరుగుదల కొంచెం తగ్గుతుంది. కాకపోతే ఇప్పుడైతే ఏదైతే ఎయిడ్స్ ఉందో ఇది మాత్రం ఎక్కువగా IT ఉద్యోగుల్లో కనిపిస్తుందంటూ చాలా బాధాకరంగా ఉందంటూ, అంటే ఇదంతా చదువుకున్న వాళ్ళే కదా రంగంలో ఎక్కువగా ఉండేది, అలాంటి వాళ్ళు ఎలాంటి అవగాహన లేని పనులు చేయడం ఏంటి, దీనివల్ల సొసైటీ మొత్తం నాశనం అయిపోద్దన్న ఆందోళన ఆయన వ్యక్తం చేశారు. అందులో చాలా వరకు కూడా నిజం లేకపోలేదు. మరోవైపు ఎయిడ్స్కి సంబంధించిన భయం లేకపోవడం కాదు కానీ అవగాహన పెరగాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ఇది బాడీలో ఉన్నటువంటి అనేక అవయవాల మీద దాడి చేస్తుంది. ముఖ్యంగా ఆ రోగ నిరోధక శక్తిని పూర్తిగా క్షీణింపజేసి దయనీయమైన స్థితిలో మరణానికి దగ్గర చేస్తుంది. కాబట్టి ఇప్పుడేదో కాస్త బలంగా ఉన్నామనో లేకపోతే ఏం భయం వయసులో ఉన్నామనో ఒక భయం లేని తనంతో రకరకాల చెడు పనులకి పాల్పడడం వల్ల ఎయిడ్స్ అనేది పెరుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి, జీవితాన్ని చే మీ చేతుల్లోనే ఉంచుకోండి. ఈ విలాసవంతమైన జీవితం ఓకే, కానీ దానివల్ల వచ్చే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు ఎలాంటి అలవాట్లకు దూరంగా ఉండండి. సురక్షితంగానే లైంగిక సంబంధాలకి చాలా దూరంగా ఉండండి. మీ కుటుంబం, మీ బంధుమిత్రులందరూ కూడా మిమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో మీరు వాళ్ళకి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితి అవ్వదు, మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవద్దని కూడా ఆయన చెప్పారు. నిజంగా చాలా ఆందోళనకరమైనటువంటి అంశం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటా ప్రకారం అయితే కొత్తగా ఏపీలో పదమూడు వేల మందికి ఈ హెచ్ఐవికి సంబంధించిన కేసులు అయితే వచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఓవరాల్గా పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. నిరక్షరాస్యుల్లో ఒకప్పుడు విపరీతంగా ఇది ప్రబలిపోతుంది. ఈ కూలీ వాళ్ళు కానీ, లేకపోతే రోడ్ల మీద ఈ రవాణా పనులు ఎక్కువగా ఉండేవాళ్ళు కానీ, దాబాల్లో కానీ, లేకపోతే ఈ లారీ డ్రైవర్లో కానీ ఇది ఎక్కువగా ఉండేది ఎయిడ్స్ వ్యాప్తి అనేది అప్పట్లో డేటా చెప్పేది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే చదువుకున్న వాళ్ళు దీనికి ఎక్కువగా లోన్ అవుతున్నారు, వాళ్ళు బాగానే కంట్రోల్ అయ్యారు, ప్రభుత్వం తీసుకున్న చర్యలు బాగా పని పనిచేస్తున్నాయి. కానీ చదువుకున్న వాళ్ళు, ఉన్నత ఉద్యోగాలు ఉన్నవాళ్ళు, ముఖ్యంగా IT లాంటి సంస్థలు ఉన్నవాళ్ళు వీటిపైన అవగాహన ఉండి కూడా ఈ ఎయిడ్స్ వ్యాప్తికి వాళ్ళు పాల్పడుతున్నారు, తమకు తెలియకుండానే లోన్ అవుతున్నారు ఎయిడ్స్ వ్యాధికి అనేది ఇప్పుడు లేటెస్ట్గా డేటాలు చెప్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎయిడ్స్ అనేది సొసైటీలోంచి ఇంకా వెళ్ళిపోలేదు. ప్రస్తుతం ఎయిడ్స్ వచ్చినా ఏమవుదులే అన్న భయం లేని తనంతో దీన్ని మరింత వ్యాప్తికి ఒక విధంగా కారణభూతులు అవుతున్నారు ఈ IT ఉద్యోగులు. వాళ్ళలోనే ఎక్కువగా ఇది ప్రబలుతుందంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దీంట్లో నిజం లేకపోలేదు. కొంచెం జీవితం మీద జాగ్రత్తగా ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.